చిలకలూరిపేట పట్టణం నందు టిడ్కో హౌస్ నందు పదమూడవ తారీఖు భోగి మంటలు వేయటం జరిగింది. ఈ యొక్క భోగి మంటలకి మహిళా మనులు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేసి ఆనందించారు. ఈ భోగి మంటలు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా పల్లెటూరి వాతావరణం తలపించే విధంగా ఈ టిడ్కో హౌస్ నందు భోగి మంటలు నిర్వహించడం చాలా బాగుంది. మళ్ళా పూర్వ రోజులు గుర్తుకొస్తున్నాయి. ఇలాంటి సంస్కృతి సంప్రదాయాలు పిల్లలకి, నేటి తరం పిల్లలకి తెలియపరచ పరచటం చాలా ముఖ్యమైనది. అలాగే ఈ యొక్క భోగి మంటలు, భోగి పళ్ళు పిల్లలకి వేయటం చాలా బాగుంది.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారి చెట్టు దగ్గర టిడ్కో హౌస్ నందు చిలకలూరిపేటలో మహిళా మణులకు ముగ్గుల పోటీలు నిర్వహించటం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో మహిళా మణులు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా పిల్లలు పెద్దలు పాల్గొని ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పాల్గొని ఎంజాయ్ చేశారు. మహిళా మణులు బహుమతులు కూడా గెలుచుకోవటం జరిగింది ప్రతి ఒక్కరు. ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే సంక్రాంతి పండక్కి, సంక్రాంతి సంబరాలకి పల్లెటూరి యొక్క వాతావరణం తలపించే విధంగా, అలాగే మహిళా మణులకు ముగ్గుల పోటీ నిర్వహించటము, వాళ్ళని ప్రోత్సహించి ఆనందపరచటము అనేది ఈ కార్యక్రమం ఉద్దేశము. వాళ్ళలో నైపుణ్యత అనేది, ఆ విశిష్టత అనేది తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించటం చాలా గొప్ప విషయం, వాళ్ళు ప్రోత్సహించటం. ఇది నేటి తరంలో ఈ ముగ్గులు కానీ ఇవన్నీ కూడా కనుమరై కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఈ సాఫ్ట్వేరు టెక్నాలజీ ఇవన్నీ అవన్నీ వచ్చేసి అన్నీ కూడా సెల్ ఫోన్లో, ల్యాప్టాప్లో, కంప్యూటర్ చూసుకుంటా ఉంటున్నారు. కానీ నేటి తరం మహిళలకి, ఇప్పుడు వచ్చే యువతరం మహిళలకి ముగ్గుల మీద అంత అవగాహన లేదు. కానీ ఈ కార్యక్రమం నిర్వహించి ముగ్గులు ఏ విధంగా వేయాలి, ఎట్లాగా ఏంటి అనేది వాళ్ళు ప్రోత్సహించి ఈ వేయటం అనేది చాలా గొప్ప విషయం. ఇది మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి. ఇది ఈ సంక్రాంతి పండగ ప్రతి ఒక్క పల్లెటూరులో నిర్వహించి కొత్త అల్లులతోటి రైతులు కొత్త పంట ఇంటికి తీసుకొచ్చి ఆ పంటతోటి వాళ్ళు కొత్త అల్లుళ్ళకి వండి పెట్టడం అనేది జరుగుతుంది. కానీ ఈ నేడు నేడు గజిబిజిగా, గందరగోళంగా, హడావుడిగా ఎవరి యొక్క వృత్తుల వాళ్ళకు పరిగె పరుగులు తీస్తూ ఉంటున్నారు. కానీ సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి అతిపెద్ద హిందువుల పండుగ మకర సంక్రాంతి. మొదటి రోజు భోగి, రెండో రోజు మకర సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ పండగకి ముగ్గులు పోటీ నిర్వహించుటి మహిళలకి ప్రోత్సహించి చేయటం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి కార్యక్రమే చిలకలూరిపేట టిడ్కో హౌస్ నందు శ్రీ మహాలక్ష్మి చెట్టు దగ్గర మహాలక్ష్మి కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము నేటి తరం వచ్చే పిల్లలకి తెలియపరచడం అనేది చాలా గొప్ప విషయం. తెలియపరచాలి. మన సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలు తెలియపరచడం చాలా గొప్ప విషయం, తెలియపరచాలి.
Okay.
Second prize. Third prize Rachita.
నాన్న ఇట్లా పక్క పక్కన నాన్న ఒకసారి. Okay sir.
వయసులో ఈ పోటీలో మైకు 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 లక్ష్మీ నాగసాయి పది సంవత్సరాల వయసులో మరి ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం, ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు. ముందు ముందు కూడా చదువులో అంత ముందుకు వెళ్ళిపోద్ది. మరి ఇలాంటి పాపల్ని మనం ఎంకరేజ్ చేయాలి. అలాగే మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుతారని చెప్పి మరి నిర్వాహకులకి మేమంతా కలిసి కోరుకుంటున్నాం.
వెన్నెల వెన్నెల గారు.